అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలలో ప్రస్తుతానికి రెండు డిఏలు మాత్రమే. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ సమస్యలపై A P state government employees association అధ్యక్షుడు నల్లపల్లి విజయభాస్కర్ ఆవేదన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్లో ఉన్నటువంటి డియర్నెస్ అలవెన్స్, డిఏ మరియు ఇంటీరియం రిలీఫ్ ఐఆర్, అలాగే పిఆర్సి పే రివిజన్ కమిషన్ వంటి కీలక అంశాలపై A P state government employees association అధ్యక్షుడు నల్లపల్లి విజయభాస్కర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉద్యోగుల ఆశలను ప్రభుత్వం నిరాశపరిచిందని అయితే ఆయన ఆవేదన చెందారు. దసరా కానుకగా డిఏలు ఆశించిన ఉద్యోగులు నిరాశ మిగిలింది. దసరా పండుగ సందర్భంగా పెండింగ్లో ఉన్న నాలుగు కరువు భత్యాలలో డిఏలలో కనీసం రెండింటినైనా ప్రభుత్వం ప్రకటిస్తుందని, అలాగే పన్నెండవ పే రివిజన్ కమిషన్ పిఆర్సీ నియమించి ఉద్యోగులందరికీ మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటిస్తుందని ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూశారని నల్లపల్లి విజయభాస్కర్ సోమవారం ఒక ప్రకటన ద్వారా తెలియజేశారు. అయితే అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం ఈ అంశాలపై కనీసం చర్చించకపోవడం విచారకరమని ఆయన అన్నారు. ఉద్యోగుల కరువు భత్యాన్ని ఎప్పుడు చెల్లిస్తారో స్పష్టం చేయకపోవడం సరికాదని ఆయన అభిప్రాయపడ్డారు. బకాయిల చెల్లింపులలో జాప్యం, ఉద్యోగుల ఇబ్బందులు. కేవలం డిఏలు మాత్రమే కాకుండా గ్రాట్యుటీ, సరెండర్ లీవ్లు, provident fund, P F, A P G L I, medical బిల్లులు మరియు ఇతర పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ అలాగే ఉండిపోవడం వల్ల ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విజయభాస్కర్ వివరించారు. ఈ బకాయిలు సకాలంలో అందకపోవడం వల్ల ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి మరింత సంక్లిష్టంగా మారుతోందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపోతే పెన్షన్ పథకంపై అనిశ్చితి, ఆరోగ్య సేవల్లో లోపాలు. అందరికీ ఆమోదయోగ్యమైన పెన్షన్ పథకాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం చెప్పినప్పటికీ ఇప్పటివరకు దీనిపై ఎటువంటి నిర్ణయాన్ని ప్రకటించకపోవడం వల్ల రిటైర్ అవుతున్న ఉద్యోగుల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందని నల్లపల్లి విజయభాస్కర్ పేర్కొన్నారు. అదేవిధంగా ఉద్యోగులకు హెల్త్ కార్డులు ఉన్నప్పటికీ సకాలంలో వైద్య సేవలు అందటం లేదని, ఇది ఉద్యోగులకు వారి కుటుంబాలకు ఆరోగ్య భద్రత విషయంలో ఆందోళన కలిగిస్తుందని అయితే ఆయన అన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల వేతనాల సమస్యలు, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బంది సంక్షేమం గురించి చూసుకున్నట్లయితే సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఒక నెల జీతం పెండింగ్లో ఉండటం వల్ల వారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని విజయభాస్కర్ తెలిపారు. చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్న కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వివిధ రకాల ప్రభుత్వాల పథకాలు అమలు చేస్తామని చెప్పినప్పటికీ ఇంతవరకు అవి అమలు కాకపోవడం వల్ల వారు అనేక కష్టాలను ఎదుర్కొంటున్నారని ఆయన అన్నారు. ఈ ఉద్యోగులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేసేలాగా ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ప్రభుత్వానికి ఏపీ ఎన్జిఓ ఎన్ ఎస్టీఈ ఎస్టీఈఏ విజ్ఞప్తి. చివరగా A P State Government Employees Association అధ్యక్షుడు నల్లపల్లి విజయభాస్కర్ ఏపీ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలలో రెండింటినైనా వెంటనే ప్రకటించాలని, దసరా పండుగ సందర్భంగా ఐఆర్ మరియు పన్నెండు పీఆర్సీని కూడా తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగులు మరియు పెన్షనర్ల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించి వారిలో నెలకొన్న అసంతృప్తి తొలగించాలని ఆయన ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు.